పీబీసీ త్రీ పండూరు నీటి సంఘం అధ్యక్షుడిగా పండూరు గ్రామానికి చెందిన నాగిశెట్టి అమ్మిరాజు, ఉపాధ్యక్షుడు వెన్న తాతయ్య పన్నెండు మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు సకాలంలో నీరును అందించేందుకు కాలువల అనుసంధానం ద్వారా రైతులకు మేలు కలిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అందుకు నా వంతు కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా తనకు సహకరించిన ఎమ్మెల్యేలు పంతం నానాజీ, నిమ్మకాయల చినరాజప్పలకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. నీటి సంఘం సభ్యులైన టి శివ, డి లోవరాజు, మాదపోయిన శ్రీనివాస్, వెన్న నూకరాజు, చింతపల్లి శ్రీనివాస్, ఎం వీరప్రసాద్, గుమ్మల్ల వీరబాబు, నందూరి అమ్మాజీ, వీరభద్రరావు, పోసిన వెంకట సుబ్బారావులకు ఎలక్షన్ అధికారి ఏ సుష్మా లావణ్య, ఎంఆర్ఓ ఎస్కే లావణ్య అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నందిపాటి త్రిమూర్తులు, కార్యదర్శి రామ్మోహన్ చౌదరి, విఆర్ఓ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
త్రీ పండూరుకి అధ్యక్షులుగా నాగిశెట్టి తమ్మిరాజు గారు, నాగిశెట్టి అమ్మిరాజు గారు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారండి. అదేవిధంగా ఇదే సంఘానికి ఉపాధ్యక్షులుగా వెన్నా తాతయ్య అనే అయ్యన్న.
నమస్కారం అండి. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారికి, అలాగే ప పెద్దాపురం నియోజకవర్గం నిమ్మ నిమ్మకాయల చినరాజప్ప గారికి సహకార సహకారంతో పన్నెండు మంది టీసీలు ఏకాగ్రహంగా ఎన్నుకోవడం జరిగింది. అందులో నాగిశెట్టి అమ్మిరాజు గారిని ప్రెసిడెంట్గా, పీవీసీ త్రీకి
పీబీసీ త్రీ అయ్యన్ గారిని,
వెన్న అయ్యన్న గారిని వైస్ ప్రెసిడెంట్గా ఏకాగ్రహంగా ఎన్నుకోవడం జరిగిందండి. ఈ టీసీలు అందరూ కూడా చాలా సహకారం చేశారని సపోర్ట్ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. నాగిశెట్టి ఎమ్మెల్యే నేను రూరల్ కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, నిమ్మకాయల రాజప్ప గారు, పెద్దాపురం నిమ్మకాయల రాజప్ప గారు ఏకగ్రీవంగా ఎన్నికల సంఘము పన్నెండు సభ్యులు ఎన్నుకున్నారు.
ఎమ్మెల్యేలు. ఓకే.
సభాముఖంగా వాళ్ళ గౌరవంగా అందంగా చేస్తానని సభాముఖంగా చెప్పుకుంటున్నాను. ఎంపీటీసీ నందిపాటి త్రిమూర్తులు గారు, శ్రీమతి అనంతలక్ష్మి గారికి ధన్యవాదం చెప్తూ ఇది కార్యక్రమం సెలవు.